Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు సాక్షాత్ మన సాయినాథుడు షిరిడీలో వచ్చిన భక్తులకు ఏ విధంగా భక్తిని అందించేవారు, భక్తిని ఎలా తెలియచేసేవారు అని చెప్పి బాబాగారి స్వయం పలుకులతో ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. శ్రద్ధగా వినండి. సాక్షాత్ సాయినాథుని మాటలు అన్నమాట ఇవి. ఒకరోజు అనంతరావు పటాంకర్ అనే ఒక వ్యక్తి బాబా దగ్గరకు వచ్చి, బాబా నేను చాలా శాస్త్రాలు చదివాను, కానీ మనశ్శాంతి లేదు, నీ ఆశీర్వాదాన్ని ఇమ్మని కోరుతున్నాను అని అనగా, అప్పుడు బాబాగారు ఇలా అంటారు. ఒకసారి ఒక వర్తకుడు వచ్చాడిక్కడకు. అతని ముందు ఒక పశువు పేడ వేసింది, అనగా 9 ముద్దల పేడ. ఆ వర్తకుడు తన అన్వేషణకు సమాధానం పొందే ఆతృతతో దాని తోక కింద ఒక గుడ్డ పరిచి 9 ముద్దలను పోగు చేసుకుని తీసుకువెళ్ళాడు. అతను ఏకాగ్రతతో మరియు మనశ్శాంతి పొందాడు. అనంతరావు ఈ కథను అర్థం చేసుకోలేక బాబా ఏం చెప్తున్నాడు అని దాదా కేల్కర్ను అడిగారన్నమాట. అప్పుడు దాదా కేల్కర్ ఏం చెప్తున్నారంటే, దేవుని దయ ఈ పశువు 9 పేడ ముద్దలు 9 విధములుగా భక్తిని చెబుతుంది. నువ్వు వర్తకుని స్థానంలో ఉండాలి. నువ్వు 9 విధాలుగా భక్తిని అనుసరించినట్లయితే నువ్వు ప్రశాంతత పొందుతావు అని దాదా కేల్కర్ వచ్చి ఈయన అనంతరావు పటాంకర్కి చెప్తాడనమాట. అప్పుడు అనంతరావు బాబా దగ్గరికి వెళ్తారు. బాబా ఇలా అంటారనమాట, నువ్వు 9 ముద్దలు పోగు చేసావా నాయనా అనగానే అనంతరావు దానికి నీ అనుగ్రహం కావాలి బాబా అని చెప్తాడు. అప్పుడు బాబాగారు భగవంతుడు ఆశీర్వదిస్తాడు అని చెప్పగా బాబాగారి ఆశీర్వాదం అనేది అనంతరావు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. సో మనకున్న అజ్ఞానం తొలగించుకున్నప్పుడు ఆ 9 విధాల భక్తిని మనం అనుసరించగలం. ఎందువల్లంటే మనలో అజ్ఞానం అనే ఒక చెత్త పేరుకుపోయినప్పుడు మనం భక్తిని పూర్తిగా పొందలేము. దానివల్ల ఏంటంటే మనకు మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి నువ్వు భక్తి శ్రద్ధలతో నీ భక్తిని ఎలా అయితే నిరూపించుకుంటావో అప్పుడు నువ్వు మనశ్శాంతి పొందగలవు అని చెప్పి బాబాగారు ఇక్కడ ఆయనతో పాటు ఈ సకల జనులకి సందేశం అనేది అందించారండి. అంతేకాకుండా బాబాగారు ఇంకా ఏం చెప్పారంటే, జ్ఞాన మార్గము రామఫలం లాంటిది, భక్తి మార్గం సీతాఫలం లాంటిది. ఈ రెండు సులభమైనవే, చాలా తీయనైనవే. రామఫలంలో గుంజులోనున్నటువంటి దాన్ని పొందటం కష్టమే, రామాఫలం చెట్టునే పండాలి, పండిన దాన్ని కోయాలి, అది కింద పడితే చెడిపోతుంది. అలాగే ఒక జ్ఞాని పడిపోతే నాశనమవుతాడు. జ్ఞానిని పడిపోయే ప్రమాదం ఉంది. ఉదాహరణకు కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే, అజాగ్రత్తగా ఉన్నట్లయితే పడిపోయే అవకాశం ఉంది అని చెప్పి బాబాగారు మనకు జ్ఞానాన్ని, భక్తిని మనకు రామఫలం, సీతాఫలం ఫలాలతో మనకు ఎగ్జాంపుల్ చెప్పారండి. ఇది అక్షరాలే నిజమే. ఎప్పుడైతే మనం సీతాఫలం గుజ్జును ఆ ఇత్తనాలలో నుంచే తీసుకోవాలి. అలాగే రామఫలం చెట్టునే పండాలి, ఆ పండిన కాయ కోయాలి. అది సరైన సమయంలో కోయకపోతే కింద పడి చెడిపోతుంది. అప్పుడు అలాగే అజ్ఞాని కూడా జ్ఞానాన్ని పెంచుకోకపోతే నాశనం అయ్యే అవకాశం ఉంది అని చెప్పి బాబాగారు మనకు చక్కగా ఇక్కడ వివరించారండి. ఇంకా బాబాగారు ఎప్పుడు కూడా మనం ఎవరమి, రాత్రింబవళ్ళు దీని గురించి ఆలోచించండి అని చెప్పేవారన్నమాట. 1915వ ప్రాంతంలో ఒక mill managing director RA Tarkhad Manmad స్టేషన్లో రైలు పెట్టెలో చీకటిలో ఎక్కి అక్కడ ఉన్న పోలీసు కానిస్టేబుల్తో సీటు గురించి తగువపడ్డాడు. తార్కాడ్ షిరిడీలో దిగినప్పుడు, షిరిడీలో రాగానే బాబాగారు అసలు ఎలా తెలిసిందో మన బాబాగారికి చూడండి. బాబాగారు అడుగుతారనమాట, తార్కాడ్ ఈ ఉదయం ఈ రోజు ఎవరితో తగ్గు పడ్డావు అని అడుగుతారనమాట. అప్పుడు తార్కాడే ఆశ్చర్యంతో ఆయన బాబాకి ఎలా తెలిసింది అని చెప్పి తార్కాడే వచ్చి ఆశ్చర్యపడతాడు. ఇంకొక మరొకటి ఏంటి అంటే 1917 అక్టోబర్లో ఒక బొంబాయి వనిత, బొంబాయి స్త్రీ బాబాను చూడటానికి వచ్చినప్పుడు బాబాగారు ఆమెతో చెప్తారు, తల్లి నీకేం కావాలో అడుగమ్మా అనగానే ఆమె వనిత చెప్తుంది, జనన మరణ చక్రాల నుంచి నన్ను విముక్తురాల్ని చేయి బాబా అనగానే మన బాబాగారు నవ్వుతూ, ఇదేనా తల్లి నువ్వు కోరేది, ఏంటి నువ్వు చావటానికి వచ్చావా అంటాడనమాట. అప్పుడు ఆ వనిత దిగులుతో, అంటే కొంచెం దిగ్భ్రాంతిలో ఉంది, బాబా నిన్ను ఏ మాటతో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను అంటాడనమాట. అర్థం చేసుకోలేకపోతున్నావా, అయితే నీ భర్తనే అడుగు, నీకు వివరంగా చెప్తారు అని చెప్పి తన భర్త వంక చూపిస్తాడనమాట బాబాగారు. తర్వాత తన వాళ్ళు ఉండే వసతి గృహానికి అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి బాబాగారు ఏమన్నారు అని అడుగుతుంది. అంటే అర్థం కాల ఆమెకి. అప్పుడు భర్త అంటే వనిత భర్త చెప్తాడు, బాబా మాటలు అంతు చిక్కనవి, నేను వాటిని అర్థం చేసుకున్నానని చెప్పలేను, బహుశా ఆయన ఈ రకంగా భావించి ఉండవచ్చు. ఈ జీవుడు సాక్షాత్కారములు లేక తెలుసుకొనుటకు పొందువరకే జన్మమునెత్తుతూ ఉంటారు. బాబా దేవుడు మరియు ఆయన్ని కాంచెరు. అంటే బాబా దేవుణ్ణి దేవుడుగా చూడగలిగిన వారికి మాత్రమే అర్థం చేసుకోగలరు. అనగా ఆయన్ని దేవుడని తలిచారు కాబట్టే వాళ్ళని ముక్తి పొందుతారు. అంటే బాబాని దేవుడు అని తలిచిన వారు ముక్తి పొందుతారు అని చెప్పి వనిత మాటల్లో తన భార్యకి వివరిస్తారనమాట. అప్పుడు ఇంకొక మాట చెప్తాడు, శాస్త్రాల నుంచి మనం ముఖ్యంగా జీవుడు శివుడు ఒకటని తెలుసుకోవాలి. అంటే ముఖ్యంగా జీవుడు అనేవాడు శివుడు జీవుడు ఒక్కటే, నువ్వు నన్ను జీవుడుగా తలుస్తావు అవునా అనగానే అప్పుడు వాళ్ళ భార్య అవును అంటుందనమాట. అప్పుడు భర్త చెప్తాడు, బాబా మరియు శాస్త్రములు నిన్ను శివునిగాను లేదా దేవునిగాను భావించమని చెబుతున్నాయి అనగానే అప్పుడు ఆమె వనిత ఏమంటుందంటే, లేదు లేదు, నేను అల్పమైన పాపిని, ఒక జీవిని, గొప్ప దైవము శివుడు, కాబట్టి నేను శివుణ్ణి కాదు కదా, ఆయనతో ఎలా నేను పోల్చుకోగలను అనగానే అప్పుడు భర్త చెప్తాడు, తన వనిత భర్త, నిస్సందేహంగా అది నీ భావన, కానీ నువ్వు ఎప్పుడు కూడా నిన్ను నువ్వు భగవంతునిగా భావిస్తే నీలో అంతర్గతము జీవుణ్ణని పాతుకుపోయిన నమ్మకం అనేది తొలగిపోతుంది. ఇదే పద్ధతి జన్మ జన్మలలో పాటించి బలపడి సాధువుల వలన సహాయపడి నీకు బ్రహ్మవని ప్రబల నమ్మకం కలుగచేస్తుంది అని చెప్తారనమాట. తిరిగి ఆ జంట ద్వారకామాయికి చేరుకుంటారు. అంటే మళ్ళీ వాళ్ళిద్దరు భార్యాభర్తలు ద్వారకామాయికి బాబా దగ్గరకు వచ్చి రాగానే బాబాగారు చూసి, తల్లి, నీ భర్తతో చెప్పినదంతా విన్నాను, అది నీ మనసులో బాగా పదివుపరుచుకో అని చెప్పి ఆమె వనితకు చెప్తాడనమాట. ఇలా మన బాబా గారి దగ్గరకు వచ్చి ఆయన్ని చూడటానికి వచ్చిన వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎందుకోసం వచ్చారని క్లుప్తంగా వాళ్ళనే ప్రశ్నించి సమాధానం అనేది వాళ్ళకి చెబుతూ వాళ్ళ సందేహాలు తీర్చేవారండి మన బాబాగారు. సర్వాంతర్యామి మన సాయినాథుడు, ఆయనకు అన్నీ తెలుసు. ప్రతి ఒక్కటి ఆయనకి తెలిసే ఆయన ఎలా చేయాలి, వీళ్ళకి ఏది మంచిది ఏది చెడ్డది అని చెప్పి మన సాయినాథునికి తెలుసు. అంతేకాకుండా మన కోరికలు లేట్ అవుతున్నా సరే అది మనకు లేట్ అయినా జరిగే తీరుతాయి. మనకి ఏది మంచిదో అదే మన బాబాగారు మనకు నెరవేర్చి పెడతారనమాట. కాబట్టి మన కోరికలు ఏదైనా బాబా పాదాల చెంత పెట్టి మన భారాన్ని సాయినాథుడి మీద పెట్టామంటే ఆయనే చూసుకుంటాడండి. మన బరువు బాధ్యతలు మీ తండ్రిగా నేను మోస్తాను అని చెప్పి మన సాయి చెప్తూ ఉంటాడు. కాబట్టి ఈ వీడియో, ఈ సందేశాలు మీకు అందరికీ బాబా భక్తి మీద ఇంకా మరింత నమ్మకం కుదురుస్తుంది. ఆయన ఇంకా నమ్మాలి, గట్టిగా ఆయన సందేశాలు వినాలి అని చెప్పి మనసులో గట్టిగా సంకల్పం చేసుకుంటారు. బాబా మాటల మీద నమ్మకంగా ఆయన అడుగుజాడల్లో ఆయన సందేశాలని పాటిస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.